అసలే ఆ తండ్రి కుమారులు అరాచక శక్తులు, ఆపై అంతులేని అధికారం. ఇంకేముంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు వారి దోపిడీకి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. సహజ వనరుల్ని చెరబట్టారు, యథేచ్ఛగా దోచేశారు, ప్రైవేటు వ్యక్తుల భూములను కబ్జా చేశారు. చివరకు ఓ బీజేపీ నేత కూడా వారి బాధితుల జాబితాలో చేరారు. ఆయన ఆస్తులన్నీ అమ్ముకొని తెచ్చుకున్న గ్రానైట్ క్వారీ లీజును గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా వైసీపీ నేత కుమారుడు బెదిరించి లాక్కున్నారు. మొత్తంగా 100 కోట్లు దోపిడీ చేశారు. చిత్తూరు జిల్లా యాదమరి మండలం పరధరామి బీట్ పరిధిలోని కమ్మపల్లి వద్ద బ్లాక్ గ్రానైట్ క్వారీ ఇది. రక్షిత అటవీ ప్రాంతంలోని 5 హెక్టార్లకు లీజు ఇవ్వాలని బీజేపీ నేత దరఖాస్తు చేశారు. ఢిల్లీలోని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ చుట్టూ ఎన్నో ఏళ్లపాటు తిరిగి 2008లో అనుమతులు తెచ్చుకున్నారు. చిత్తూరులో తనకున్న 18 ఎకరాల భూమితో పాటు ఆస్తులన్నీ అమ్మి దాదాపు 40 కోట్ల పెట్టుబడి పెట్టి లీజు పొందినట్లు సమాచారం. 2020లో కోవిడ్ ఉధృతి కారణంగా తవ్వకాలు నిలిపివేశారు. వైసీపీలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా నేత కుమారుడైన ప్రజాప్రతినిధి కన్ను ఆ క్వారీపై పడింది. ఆ బీజేపీ నాయకుణ్ణి తిరుపతికి పిలిపించి క్వారీ రాసివ్వాలని బెదిరించారు. లేకపోతే గనుల శాఖ నుంచి వందల కోట్ల డిమాండ్ నోటీసులు పంపిస్తామని, అనుమతులు రద్దు చేయిస్తామని హెచ్చరించారు. మమ్మల్ని కాదని గని నిర్వహించలేవని హెచ్చరించారు. చివరకు పైసా ఇవ్వకుండానే గనిని సొంతం చేసుకున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన బినామీని ఈ వ్యవహారంలో ముందుంచారు. క్వారీలో గ్రానైట్ను తీసి తమిళనాడు కృష్ణగిరి ప్రాంతంలోని 3 పాలిషింగ్ యూనిట్లకు వాటిని విక్రయించారు. దాదాపు 100 కోట్ల విలువైన గ్రానైట్ను అక్రమంగా తరలించేశారని అంచనా. క్వారీ వైసీపీ ప్రజా ప్రతినిధి చేతికి వచ్చిన తర్వాత గనులు, వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయాల్లో యజమాని ఫోన్ నంబర్, మెయిల్ ఐడీలు మార్పించేశారు. ఓటీపీలన్నీ వారికే వచ్చేలా ఏర్పాట్లు చేసుకున్నారు. క్వారీకి సంబంధించి దాదాపు 40 లక్షలు చెల్లించాలని జీఎస్టీ నోటీసు రాగానే ఆ మొత్తం బీజేపీ నాయకుడే చెల్లించాలని చెప్పారు. ఆదాయం వారు తీసుకుంటూ నిర్వహణ, ఇతర ఖర్చులు అసలు యజమాని భరించాలని చెప్పడం ఈ దోపిడీకి పరాకాష్ట. రాష్ట్ర ప్రభుత్వానికి పర్మిట్ల రూపంలో దాదాపు 10 కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా ఆ మొత్తం చెల్లించకుండానే యథేచ్ఛగా తమిళనాడుకు గ్రానైట్కు తరలించేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గతేడాది సెప్టెంబరు గ్రానైట్ పర్మిట్లు నిలిపివేసింది. అయినా పాత పర్మిట్లను కలర్ జిరాక్స్ తీయించి పాత తేదీలు వేసి యాదమరి నుంచి అక్రమంగా తరలించారు. 2 నెలల కిందట ఈ భాగోతం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లింది. అటవీశాఖ అధికారులు స్పందించి 136 గ్రానైట్ బ్లాక్లను సీజ్ చేశారు. అయినా వైసీపీ ప్రజాప్రతినిధులు లెక్క పెట్టకుండా కృష్ణగిరికి తీసుకెళ్లారు. వీటి విలువ దాదాపు 15 కోట్లని అంచనా. దీనిపై బీజేపీ నాయకుడు తమిళనాడు పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు స్పందించి అక్కడి పాలిషింగ్ యూనిట్ల యజమానులను వాటిని కొనవద్దని ఆదేశించారు.
వైసీపీ హయాంలో దాదాపు 2 ఏళ్ల పాటు బీజేపీ నేత ఈ అరాచకంపై పోరాడినా ఫలితం లేకపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అటవీ, పోలీసు, గనుల శాఖ అధికారులను కలిసి పదే పదే ఫిర్యాదులు చేసినా న్యాయం జరగలేదు. చిత్తూరు పోలీసులకు దీని గురించి చెప్పినా పట్టించుకోలేదని, పైగా ఎదురు కేసులు పెడతామని లీజు యజమానిని హెచ్చరించినట్లు సమాచారం. కూటమిలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు, ఉత్తరాంధ్రకు చెందిన ఓ ఎంపీ ఆ అరాచక శక్తికి సహకరించడమే ఇందుకు ప్రధాన కారణమని బలంగా వినిపిస్తోంది. విధిలేని పరిస్థితుల్లో గురువారం గనులు, అటవీశాఖ అధికారులు రక్షిత అటవీ ప్రాంతంలోని గని వద్దకు వెళ్లి సర్వే చేశారు. ఉల్లంఘనలపై ఇకనైనా కొరడా జులిపిస్తారా లేదా అన్నది చూడాలి.